నమస్తే, welcome to oneindia Telugu. నేను జోసెఫ్. మనం పీలుస్తున్నది స్వచ్ఛమైన గాలేనా? స్వచ్ఛమైన గాలి అనుకొని విషవాయువులు పీలుస్తున్నారనే విషయం మీలో ఎంతమందికి తెలుసు? ప్రపంచంలో మోస్ట్ పొల్యూటెడ్ సిటీ ఎక్కడుందో తెలుసా? ఈ ప్రశ్న అడగంగానే మీరందరూ టక్కుని చెప్పే సమాధానం ఢిల్లీ, నోయిడా, అహ్మదాబాద్, ముంబై, ఇలా కోల్కతా, లక్నో ఇలా చెప్తారు. కానీ ఇవేవి కాదు. అలాని ప్రపంచం మొత్తం మీద మోస్ట్ పొల్యూటెడ్ సిటీ విదేశాల్లో ఉందంటే అది కూడా కాదు. అది కూడా ఇండియాలోనే ఉంది. ఇండియాలో ఎక్కడుందో తెలుసా? ఏ రాష్ట్రాల పేరు చెప్తే స్వచ్ఛమైన జలపాతాలు, అద్భుతమైన అడవులు, హొయలొలికించే నదులు ఇవన్నీ కనిపిస్తాయో అవే రాష్ట్రాల మధ్యలో, ఆ రెండు రాష్ట్రాల సరిహద్దులో ఈ ప్రపంచం మొత్తం మీద మోస్ట్ పొల్యూటెడ్ సిటీ కేంద్రీకృతమైందనే విషయం మీలో ఎంతమందికి తెలుసు? మనం పీలుస్తున్న గాలి మంచిదా అంటే అస్సలు కాదు. ఎయిర్ క్వాలిటీ ఏ స్థాయిలో పడిపోయిందో మీకు తెలుసా? దాదాపు 500కి, అంటే ఎయిర్ క్వాలిటీ 500 పెరిగిపోయింది. అంటే మనం పీలుస్తున్నది పక్కా విషం. అయితే ఈ గాల్లో సన్నని రేణువులు, అంటే మన వెంట్రుక కంటే 30% తక్కువ ఉండే సన్నని రేణువులు మనం తెలియకుండానే మనం పీలుస్తున్నాం. అవి మన ఊపిరితిత్తులో చేరి అక్కడి నుంచి గుండె సంబంధిత వ్యాధులు రావడానికి ప్రధాన కారణంగా మారుతున్నాయి. వీటన్నిటికీ కారణాలు ఏంటంటే, చాలా మీడియా ఏం చెప్తుందంటే రైతులు తగలబెడుతున్న వ్యర్థాలు, దీపావళికి ఇతర పండగ సందర్భాల్లో మనం కాల్చే బాణాసంచా నుంచి వచ్చే పొగ, వాహనాలు వదిలే పొగలు, ఇవన్నీ మనం చెప్తుంటాం. దాంతోపాటు మన స్వయంకృతాపరాధమే మనల్ని వినాశనం వైపు నడిపిస్తుంది అంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఆ ప్రపంచంలో మోస్ట్ పొల్యూటెడ్ సిటీ అస్సాం, మేఘాలయ రాష్ట్రాల సరిహద్దులో ఉన్నటువంటి బెర్నీహాట్. ఎస్, మీరు వింటుంది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. సో మనం చాలా వరకు ఢిల్లీని, ఇండియా మొత్తం మీద ఢిల్లీయే ప్రధాన పొల్యూషన్గా ఉన్నటువంటి ఒక నగరం అనుకుంటాం, కానీ కాదు. మరి చుట్టుపక్కల ఇన్ని అడవులు, ఇంత సహజ సంపద ఉన్నప్పటికీ కూడా ఎందుకు అక్కడ అంత పొల్యూషన్ అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో అక్కడ ఎక్కువ పొల్యూషన్ వస్తుందని 2024 నివేదిక ఆధారంగా తెలిసింది. అయితే చాలామంది మనలో ఫ్యాక్టరీ నుంచి వచ్చే పొగలు, అదేవిధంగా పాడుపడిపోయిన వాహనాలు, ఇవన్నీ కూడా వదిలేటువంటి ఆ పొగల ద్వారా కూడా మనం విషవాయువులు పీలుస్తున్నాం. చాలా వరకు ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది కూడా పిల్లలే. ఎందుకంటే వాళ్ళు ఎదుగుదల సమయంలో వాళ్ళు ఎక్కువ బ్రీతింగ్ తీసుకుంటుంటారు. ఆ నేపథ్యంలో వాళ్ళకి మనకు తెలియకుండానే కొన్ని విషయాలు మనం పీలుస్తున్నాం, ఎక్కువగా పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు. సో మనం చేయాల్సిన పని ఏంటంటే, మన స్వయంకృతాపరాధం ఈరోజు మనల్ని ఈ వైపు నెట్టేసింది. చెట్లను ఇష్టానుసారంగా కొట్టేయడం, ప్లాస్టిక్ వినియోగం పెరిగిపోవడం, కనీసం ఒక చెట్టు కొట్టేస్తే ఆ చెట్టు ప్లేస్లో ఇంకొక చెట్టు నాటాలి అని ఒక ఆలోచన మనకు రాకపోవడమే ఈరోజు అటు మనం చాలా వార్తల్లో చూస్తున్నాం. వన్యమృగాలన్నీ కూడా ఇళ్ళ మీదకి వస్తున్నాయి, దాడి చేస్తున్నాయంటే వాటి ప్రాంతాలకు మనం వెళ్తున్నాం కాబట్టి అవి ఆవాసం కోసం, తిండి కోసం, నీళ్ళ కోసం మన ప్రాంతాలకు వచ్చేస్తున్నాయి.
సో ఇప్పటికైనా మనం నిద్ర మేల్కుందాం. ఎక్కడైనా ఒక చెట్టు నరికేస్తే ఒక చెట్టు నాటే ప్రయత్నం చేద్దాం. దారికి ఇరువైపులా గతంలో అశోకుడు చెట్లు నాటించాడు అని చరిత్రలో మాత్రమే మనం చదువుకుంటున్నాం. ఇప్పుడు ఆ చెట్లు ఉన్నాయంటే రోడ్డు డివైడింగ్లో వెళ్ళిపోతున్నాయి, ఇల్లు కట్టాలని చెట్లను కొట్టేస్తున్నాం. ఆఖరికి పరిస్థితి ఎలా అవుతుందంటే ఒక షాపు వ్యాపార సముదాయం బోర్డు సరిగ్గా కనిపించట్లేదు అని కూడా పచ్చని చెట్లు కొట్టేస్తున్నారు. సో మన భావితరాలకు మనం ఇవ్వబోయే ఆస్తి ఏంటో తెలుసా? కలుషితమైనటువంటి వాతావరణాన్ని. సో బీ అలర్ట్, ఇప్పటికైనా మేల్కొందాం, చెట్లను కాపాడుకుందాం. ప్రభుత్వాలు ఇచ్చేటువంటి నినాదాలు హరితహారం అని ఇలా రకరకాలుగా ప్రభుత్వాలు కొన్ని చెట్లను పెంచే కార్యక్రమాలు మొదలు పెడుతున్నాయి. మనం భాగస్వాములు అవుదాం, మన భావితరాలకు ఒక మంచి వాతావరణం ఇద్దాం. Thanks for watching.